ముందు మద్యం పాలసీ గురించి ఆయన ఇచ్చిన ఒక స్టేట్మెంట్, ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, మద్యం పాలసీ మీద నేను కట్టుబడే ఉన్నాను, అదే కంటిన్యూ చేస్తాను రేపు పొద్దున అధికారంలోకి వస్తే. అంటే మద్యపాన నిషేధం సంబంధించి ఇప్పుడు ఏది జరుగుతుందో అదే చేస్తానని చెప్పడం, అదేమన్నా కొంత మైనస్ అయిందా?
అధికారంలోకి వస్తే చూద్దాం అప్పుడు. ఇక్కడ
ఆ స్టేట్మెంట్ అదేమన్నా మైనస్ అయింది అంటున్నా పోలింగ్ టైంకి.
ఏమవదు, దాంట్లో మైనస్ ప్లస్ ఏం లేదు.
హ్మ్.
బేసిక్గా తాగుబోతు ప్రతి ఒక్కడికి కూడా jagan అంటే ద్వేషం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇదివరకు 50 రూపాయలకు ఓ బాటిల్ తాగేవాడు ఇప్పుడు 200 రూపాయలకు ఓ బాటిల్ తాగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
200 రూపాయలకి 4 బాటిళ్ళు వచ్చేది, ఇప్పుడు ఒక బాటిలే వస్తుంది.
హ్మ్.
ఆడికి కసి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ ఆవిడ మాత్రం అందులో తప్పు లేదనుకుంటుంది.
హ్మ్.
వాళ్ళ ఆవిడ మాత్రం తనకి డబ్బులు jagan ఇస్తున్నాడు కదా అనుకుంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ తేడా అతను కావాలని కోరుకుందే. కాకపోతే ఏంటంటే మన దేశంలో ఉన్న దరిద్రం ఏంటంటే నీతులు చెప్పేవాడు ఎక్కువ, ఆ నీతులు ఆచరించడానికి అంగీకరించిన వాళ్ళు ఎక్కువ.
హ్మ్. ఏ ముఖ్యమంత్రి తీసుకోని నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు ఈ 5 ఏళ్లలో. 2 సార్లు క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ. ఇప్పుడు తాజాగా చూస్తే ఇందులో ఆ మంత్రులే సీదిరి అప్పలరాజు దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి, ఈవిడి చిలకలూరుపేట రజనీ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా ఈసారి గెలిచే అవకాశం లేదు అని చెప్పి చాలా బలంగా చెప్తున్నారు వీళ్ళందరూ. ఏంటి అక్కడ అంటే మంత్రులకి పవర్స్ ఇవ్వకపోవడమా, లేదంటే వాళ్ళు మంత్రులుగా ఉండి ఏం చెయ్యకపోవడమా, ఎందుకు వాళ్ళే పర్టికులర్గా ఓడిపోతారు?